హోటల్లో బిల్ పే చేయడానికి డబ్బులు లేకపోవడంతో తన్మయ్ తన తండ్రికి కాల్ చేసి తన అకౌంట్లోకి నాలుగు కోట్లు డబ్బు ట్రాన్స్ఫర్ చేయమని అడుగుతాడు. దాంతో అతని తండ్రి జనార్దన్ బిల్ పే చేయడానికి నాలుగు కోట్లా అని షాక్ అయ్యాడు. కానీ వెంటనే తేరుకొని, ఏం మాట్లాడుతున్నావురా? ఫ్యూజులు ఎగిరిపోయాయి. డబ్బులేమైనా చెట్లకు కాస్తున్నాయనుకుంటున్నావా? అయినా వారం రోజుల క్రితమే కదా నీ అకౌంట్లోకి రెండు కోట్లు ట్రాన్స్ఫర్ చేశాను. అంతలోపే అవన్నీ ఖర్చు పెట్టేశావా? ఒక్కడివే కొడుకువి కదా అని గారభం చేస్తుంటే మరీ నెత్తికెక్కి కూర్చుంటున్నావు. నువ్వేదో ఉద్ధరిస్తావని నిన్న లాంగ్వేజీ అకాడమీకి పంపించాను. తీరా చూస్తే నువ్వు వారానికే నాలుగు కోట్లు గాల్లో కలిపేశావు. నీలాంటి పనికిరాని చవటను కానీ నేను పెద్ద తప్పు చేశాను అని తిట్టిన తిట్టు తిట్టకుండా కొడుకుని తిడుతూనే ఉన్నాడు. అతని మాటలన్నీ తన్మయ్కి క్లియర్గా వినిపిస్తున్నాయి. అయినా అతని ముఖంలో ఎక్స్ప్రెషన్ ఏమాత్రం మార్చకుండా సైలెంట్గా నుంచున్నాడు. ఇప్పుడు తాను కంట్రోల్ తప్పి తన తండ్రితో గొడవ పడితే తన క్లాస్మేట్స్ అందరి ముందు పరువు పోతుందని అనుకున్నాడు. అయినా తన తండ్రిని ఆపడానికి ప్రయత్నిస్తూ, డాడీ, నేను లాంగ్వేజీ అకాడమీలో ఉన్న స్టూడెంట్స్ అందరితో కలిసి వచ్చాను. ఇక్కడ నా ఫ్రెండ్స్తో పాటు మా టీచర్ కూడా ఉన్నారు. నువ్వేం కంగారు పడకు, నేను బాగానే ఉన్నాను అని నవ్వుతూ పొంతన లేకుండా సమాధానం చెప్పాడు. వెధవ, నేనేం అడుగుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వు ఎవరితో వస్తే నాకేంటి? నాలుగు కోట్లు ఖర్చు పెట్టడానికి నీకెంత ధైర్యం? నీ వరుస చూస్తుంటే వారానికి కోట్లు కోట్లు తగిలేసేలా ఉన్నావు. ఇక నువ్వు అక్కడ చదవాల్సిన అవసరమేమీ లేదు. తట్టబుట్ట సర్దుకొని తిరిగింటికొచ్చేయ్, పనికిరాని సన్నాసి అంటూ కోపంలో అరుస్తూనే ఉన్నాడు జనార్దన్. తన్మయ్ తన తండ్రి తిట్లను భరిస్తూనే, ఓకే డాడీ, ఓకే, ఇంకెప్పుడు ఈ టైం వరకు బయట తిరగనులే, ఎర్లీగానే నిద్రపోతాను, నా హెల్త్ చూసుకుంటాను, సరేనా? ముందు మనీ ట్రాన్స్ఫర్ చేయి డాడీ అని నవ్వుతూ అడిగాడు. రే పింజారి పీనుగా, ఈ ఒక్కసారికి నీకు డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తాను. కానీ ఇక ఈ సంవత్సరం మొత్తంలో డబ్బు అడగడానికి వీల్లేదు. మరోసారి డబ్బు కావాలి డాడీ అని ఫోన్ చేశావంటే నేనే స్వయంగా వచ్చి నీ గొంతు పిసికి చంపేస్తాను అని అరిచి వెంటనే ఫోన్ కట్ చేశాడు. తన్మయ్ ఒక్కసారి ఊపిరి పీల్చుకొని అంతలోనే నవ్వుతూ తన క్లాస్మేట్స్ వైపు చూసి, మా డాడీకి కొంచెం చాదస్తం ఎక్కువ, ఈ టైం వరకు బయటే ఉండి హెల్త్ పాడు చేసుకుంటున్నానని క్లాస్ ఇస్తున్నారు అని అన్నాడు. అతను మాట్లాడుతూ ఉండగానే తన ఫోన్ వైబ్రేట్ అయ్యింది. వెంటనే తన తండ్రి మనీ ట్రాన్స్ఫర్ చేసినట్లు మెసేజ్ కూడా వచ్చింది. ఒక రాత్రి డిన్నర్కి ఖర్చు మూడు కోట్లయింది. మిగిలిన ఈ కోటి రూపాయలతోనే ఈ సంవత్సరం మొత్తం గడపాలి. ఇంత డబ్బు ఈ వెధవల కోసం ఖర్చు చేశాను. వీళ్ళంతా రేపు నాకు ఓటు వేస్తారో లేదో అని తనలో తానే గొనుక్కుంటూ బిల్ పే చేశాడు. ఇంతలో హఠాత్తుగా ఎవరో, సబీనా మేడం, మీరు స్పిరిట్ కనెక్టింగ్ పిల్ వేసుకున్నారు కదా, మీకు ఏదైనా తేడా తెలుస్తుందా అని అడిగారు. లేదు, బహుశా ఆ పిల్ ఎఫెక్ట్ ఇంకా స్టార్ట్ అవ్వలేదేమో అని అంది సబీనా. ఆ మాట విని అందరూ ఆశ్చర్యపోయారు. స్పిరిట్ కనెక్టింగ్ పిల్ వేసుకుంటే త్రీ లెవెల్స్ క్రాస్ చేయొచ్చని తన్మయ్ చెప్పాడు. కానీ ఇంకా ఆ పిల్ ఎందుకు మేడంపై ఎఫెక్ట్ చూపించలేదు అని అనుకున్నాడు. ఒకవేళ ఈ సాగర్ చెప్పింది నిజమే అయ్యుంటుందా? అది స్పిరిట్ కనెక్టింగ్ పిల్ కాదా అని ఆలోచిస్తూ మరికొంతమంది స్టూడెంట్స్ సాగర్ వైపు చూశారు. ఇంతలో చేతన్ బిల్ కట్టి వచ్చిన తన్మయ్ని చూసి, నువ్వు సూపర్ బ్రో, కేవలం ఒక్క రాత్రి డిన్నర్ కోసం మూడు కోట్లు ఖర్చు చేశావు. ఈ అకాడమీ మొత్తంలో నీ అంత ధైర్యం ఎవ్వరికీ ఉండదు అని పెద్దగా అన్నాడు. ఆ మాటలు వినగానే అందరూ తన్మయ్ వైపు చూశారు. నిజానికి చేతన్ తన్మయ్ని మెప్పించడానికి అతన్ని ఎక్కువగా పొగుడుతున్నాడని అందరికీ తెలిసినప్పటికీ అందులో కూడా నిజం ఉందని స్టూడెంట్స్ అందరూ ఒప్పుకోవాల్సి వచ్చింది. ఆ మాటలు వినగానే మూడు కోట్లు ఖర్చు చేశానన్న బాధ నుండి తన్మయ్కి కొంచెం ఉపశమనం కలిగింది. సరే ఇక టైం అవుతుంది, అందరం వెళ్దాం పదండి అని భార్గవ్ అనడంతో ఆ రూంలో నుండి అందరూ మెల్లగా బయటకు వెళ్లడం మొదలుపెట్టారు. అప్పుడు సాగర్ మెల్లగా సబీనా దగ్గరకు వెళ్ళి, మేడం, నేను ఆల్కహాల్ తీసుకొని ఉన్నాను, అందుకే ఇప్పుడు డ్రైవ్ చేయడం మంచిది కాదు. కానీ మిమ్మల్ని వెనక్కి తీసుకువెళ్ళాలి కాబట్టి నా స్పిరిట్ ఎనర్జీని ఉపయోగించి ఆల్కహాల్ను నా శరీరం నుండి బయటకు పంపిస్తాను. ఆ తర్వాత మిమ్మల్ని నేనే స్వయంగా డ్రాప్ చేస్తాను. ఒక నిమిషం వెయిట్ చేయండి అని చెప్పి దూరంగా ఉన్న వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి తన గొంతుపై చిన్నగా చేత్తో నిమురుకున్నాడు. అతను ఏం చేస్తున్నాడా అని సబీనా అతని వైపే తీక్షణంగా చూస్తూ కూర్చుంది. ఆమె చూస్తూ ఉండగానే తన బొటనవేలు మరియు మధ్యవేలుతో కంఠానికి రెండు వైపులా చిన్నగా నొక్కుకున్నాడు సాగర్. అది చూసిన సబీనాకు ఏదో అర్థమవుతున్నట్లు అనిపించడంతో ఒక్కసారిగా కుర్చీలో నుంచి లేచి షాక్ అవుతూ flying warrior stage fourth level అని ఆశ్చర్యపోతూ అంది. దాదాపు పది సెకండ్ల తర్వాత సాగర్ తన శరీరంలో ఉన్న ఆల్కహాల్ మొత్తాన్ని బలవంతంగా వామిట్ చేస్తూ బయటకు పంపించాడు. ఆ తర్వాత అతని శరీరం మరింత ఎనర్జెటిక్గా మారినట్లు అనిపించింది. ఆ తర్వాత సాగర్ తిరిగి వచ్చి, రండి మేడం, నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను, ఆ తర్వాత ఇంటికి వెళ్తాను అని చెప్పి ముందుకు వెళ్ళాడు. నిజానికి ఆమె తన లెవెల్ని గుర్తించిందని సాగర్కి అర్థమైంది. కాని ఆమె ముఖంలో ఉన్న షాక్ను పట్టించుకోనట్లే ప్రవర్తించాడు సాగర్. ఇలాంటి ఒక రోజు వస్తుందని అతను ముందే ఊహించాడు.
సబీనాకు అప్పటి వరకు తాగిన వైన్ మొత్తం దిగిపోయినట్లు అనిపించింది. ఆమె యాంత్రికంగా అతని వెనుకే నడుస్తూ వెళ్లి కారెక్కింది. కాసేపటి వరకు తన ఎగ్జైట్మెంట్ని తనలోనే దాచుకున్న సబీనా నెమ్మదిగా సాగర్ వైపు తిరిగి ఆశ్చర్యంగా చూస్తూ, అడగకూడదనుకున్నాను, కానీ అడగకుండా ఉండలేకపోతున్నాను. నీ మాస్టర్ ఎవరు? నిజం చెప్పు అని అడిగింది. సాగర్ కార్ స్టార్ట్ చేసి స్టీరింగ్ని తిప్పుతూ ఆమె వైపు చూసి చిరునవ్వు నవ్వి, ఇంత హఠాత్తుగా మీరు నా గురించి ఎందుకు తెలుసుకోవాలనుకుంటున్నారు అని అడిగాడు. నువ్వు ఫ్లయింగ్ వారియర్ స్టేజ్ చేరుకోవడానికి హెల్ప్ చేసిన నీ మాస్టర్ ఎవరో తెలుసుకోవాలని నేను ఇంట్రెస్టింగ్గా ఉన్నాను అని మనసులో ఉన్న మాటను ఏమాత్రం దాచకుండా చెప్పింది సబీనా. ఆ మాట వినగానే సాగర్ ఒక్కసారిగా కార్ ఎక్సలేటర్పై కాలు పెట్టి, మేడం, మీ మాటలు ఎవరైనా వింటే ఇదంతా నిజమే అని అనుకుంటారు. కానీ ఈ స్టేజ్కి చేరుకున్నానంటే దానికి కారణం కేవలం నేను చాలా స్ట్రాంగ్ అని, తెలివైన వాడినని అర్థం. దీనికి నా మాస్టర్కి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పాడు. తన మాస్టర్ అలయన్స్ చక్రవర్తి అని సాగర్ ఆమెకు చెప్పడానికి ఇష్టపడలేదు. అలయన్స్ చక్రవర్తి సీక్రెట్ కింగ్డంలోని పవర్ఫుల్ సెక్టార్కి చెందిన వ్యక్తి. ఆమెకు అలయన్స్ సెక్టార్ గురించి తెలిస్తే ఫ్యూచర్లో తాను చేయాలనుకున్న పనికి ఇబ్బందులు ఎదురవుతాయని అతను ముందుగానే ఊహించాడు. సాగర్ చెప్పిన సమాధానం విని సబీనా అతని వైపు వింతగా చూసింది. ఆమె అతని మాటలు నమ్మినట్లు అనిపించలేదు. కాని ఇక దాని గురించి పెద్దగా చర్చించకుండా ఒకసారి గట్టిగా ఊపిరి పీల్చుకుని, సరే, నువ్విప్పటికే ఫ్లయింగ్ వారియర్స్ ఫోర్త్ లెవెల్కి చేరుకున్నావు కాబట్టి ఇక నువ్వు కష్టపడి ప్రాక్టీస్ చేయడానికి టైం స్పెండ్ చేయి. ఈ నాలుగేళ్లలో గ్రాడ్యుయేషన్ ఎగ్జామ్లో పాస్ అవ్వడానికి ప్రయత్నించాలి. అలా చేస్తే నువ్వు కూడా సీక్రెట్ కింగ్డంలోని మొదటి సెక్టార్లోకి ఎంటర్ అవ్వగలుగుతావు అని చెప్పింది. ఆమె మాటలు విని సాగర్ కంగారు పడుతున్నట్లుగా నటిస్తూ, మేడం మేడం ప్లీజ్, మీరు ఏదేదో మాట్లాడి అనవసరంగా నా బుర్ర పాడు చేయకండి. నాకు వాటన్నిటి గురించి పెద్దగా తెలీదు. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.